Welcome to N R properties. Present మనకు ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. ఇల్లు టోటల్గా వంద గజాలలో కన్స్ట్రక్షన్ చేసిర్రు. యాభై మూడు లక్షలు చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. సో మనకు ఈ ఇల్లుకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. ఎలాంటి కమిషన్ ఇవ్వనవసరం లేదండి. డైరెక్ట్ బిల్డర్ నెంబరే ప్రొవైడ్ చేస్తున్నాము. సో అలాగే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తున్నామండి. తక్కువ బడ్జెట్లో మ్యాక్సిమం డైరెక్ట్ ఓనర్ నెంబర్తో తీసుకొస్తామండి. సో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మీకు చాలా యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వీడియోలు తీసుకొస్తామండి. తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్తో ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తామండి. సో ప్రజెంట్ మనం ఇల్లు చూసుకున్నట్లయితే వెస్ట్ ఫేసింగ్లో two B H K house construction చేసిర్రండి. So మనకు కలర్స్ కానీ, ఫాల్ సీలింగ్ కానీ, ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారండి. గ్రానైట్ కానీ. సో మనకి ఇది ఎంట్రన్స్లో ఇక్కడ ఇది కార్ పార్కింగ్ అండి. కార్ పార్కింగ్లో మనకి ఇక్కడ వాల్కు టైల్స్ ఇచ్చారు, అలాగే మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు. సో మనకు స్టెప్స్ కింద వాష్ ఏరియా ఇచ్చారు. సో ఫాల్ సీలింగ్ అండి అది వెస్ట్ వెస్ట్ ఫేసింగ్లో మంచి వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది వచ్చేసి హాల్ అండి ఇది. సో హాల్లో కూడా మనం చూసుకోవచ్చండి. ఫాల్ సీలింగ్ కానీ, లైట్స్ కానీ, కలర్స్ కానీ, అలాగే ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ సో చాలా బాగా ఇచ్చారండి. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. సో మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకు మంచి స్పేసెస్గా ఇచ్చారు. అలాగే ఒక విండో ఇచ్చారు, ఫాల్ సీలింగ్ ఇచ్చారు. సో వెంటిలేషన్ కోసం విండో కూడా ఇచ్చారండి దీంట్లో. దీంట్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి దీంట్లో. ఇది అటాచ్డ్ వాష్రూమ్. సో దీంట్లో మనం వెస్టర్న్ అంటే వెస్టర్న్, ఇండియన్ అంటే ఇండియన్ టాయిలెట్ ఏదైనా పెట్టుకోవచ్చండి. సో మనకు ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారండి ఇక్కడ. సో ఇది టీవీ యూనిట్. సో మనం కిచెన్ కూడా చూసుకోవచ్చండి. సో మంచి స్పేసెస్గా ఇచ్చారండి. కిచెన్ ఓపెన్ కిచెన్ టైప్ స్పేసెస్గా ఇచ్చారు.
సో ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. సో మనకు ఇంటి బ్యాక్ సైడ్ కూడా ఒక కామన్ వాష్ ఏరియా ఇచ్చారు. సో ఈ ఇల్లు టోటల్గా వంద గజాలలో కన్స్ట్రక్షన్ చేసిరండి. మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఘట్కేసర్ దగ్గర ఎన్ఎఫ్సి నగర్లో ఉంటుందండి ఈ ఇల్లు ఇది. So N F C Nagar main road దగ్గరలో ఉంటుంది. అలాగే వరంగల్ హైవే దగ్గరలో ఉంటుంది. అలాగే మనకు స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ అన్నిటికి కూడా చాలా కనెక్టివిటీ చాలా బాగుంటుందండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.